ఈ ప్రకటన గ్రంథములో పదమూడో అధ్యాయములో వివరించబడిన ఈ యొక్క లేఖనము రానున్న కాలములో సంపూర్ణంగా నెరవేరనున్నది. కాబట్టి ఈ యొక్క క్రూర మృగమునకు ఎటువంటి అధికారము కలిగింది అనంటే గొప్ప అధికారము ఇచ్చెను. ఈ యొక్క గొప్ప అధికారము కలిగిన ఈ బీస్ట్, ఈ క్రూర మృగము, the beast which I saw was like an leopard, and his feet were as the feet of a bear, and his mouth as the mouth of a lion, and the dragon gave him power. Dragon అనగా సాతానుడు. ఈ యాంటీ క్రైస్ట్కి పవర్ ఇచ్చాడు సర్వలోకము మీద. అండ్ his seat, ఆ యొక్క స్థానము, ఆ అధికారము వాడే ఇచ్చాడు. And the great authority over all the world. ఈ విధంగా మరి సర్వలోకమునకు అధికారి అయి ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక మూడో వచనములో విచిత్రమైన సంఘటన జరిగింది. దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టు. Man of sin, man of perdition, రెండు వ్యక్తిత్వాలు, వెన్ రెండు దేవునికి వ్యతిరేకమైన వ్యక్తిత్వాలు ఈ యాంటీక్రైస్ట్లో ఉంటాయి. కాబట్టి మ్యాన్ ఆఫ్ సిన్, వాడికి చావు దెబ్బ తగలగా వాడు చచ్చాడు. అయితే కొద్ది కాలంనకు మూడున్నర రోజులకు వాడు తిరిగి లేచి, ఎందుకు వాడి లోపల డ్రాగన్ ఉన్నాడు, సాతానుడు, వాడికి తిరిగి లేచి జీ సజీవంగా మళ్ళీ అధికారము చలాయించడానికి వాడిని వాడికి పవర్ ఇచ్చాడు. అందువలన వాడు చావు దెబ్బ వాడికి మానిపోయెను. కనుక భూజనులందరూ మృగం వెంట వెళుచు ఆశ్చర్యపడుతున్నారు. చచ్చిన వాడు తిరిగి లేచాడు, వీడు వీడు విజయశీలి, వీడు దేవుడు, వీడినే మనము నమస్కరిద్దాం, వీడి వెనకాల వెళ్దామని సర్వలోక జనులందరూ భూజనులందరూ మృగం వెంట వెళుచు ఆశ్చర్యపడుచున్నారు. And I saw and I saw one of his heads as it were wounded to death.